నమస్కారం. UPSC economy సిలబస్ని చూసి కొంచెం కంగారుగా ఉందా? ఏం పర్వాలేదు. ఈ సబ్జెక్ట్ను ఎలా డీల్ చేయాలో రాబోయే కొద్ది నిమిషాల్లో ఒక క్లియర్ ప్రాక్టికల్ ప్లాన్ చూసేద్దాం. పదండి, మొదలు పెడదాం. చాలామంది ఆస్పిరెంట్స్కి ఎకనామీ ఒక పెద్ద పర్వతంలా కనిపిస్తోంది కదా. దాని సిలబస్, ఎప్పటికప్పుడు మారుతున్న ట్రెండ్స్ చూసి కొంచెం భయపడటం చాలా సహజం. కానీ ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, సరైన రూట్ మ్యాప్ ఉంటే ఎంత పెద్ద పర్వతాన్నైనా ఈజీగా ఎక్కేయచ్చు. అన్నిటికంటే ముందు మనం మార్చుకోవాల్సింది మన ఆలోచనా విధానం. ఎకానమీ అంటే కేవలం జీడీపీ, ఇన్ఫ్లేషన్ లాంటి డ్రై నంబర్స్ కాదు. అది మన చుట్టూ ఉన్న ప్రపంచాన్ని ఎలా నడిపిస్తుందో చెప్పే ఒక కథ. మన దేశ భవిష్యత్తును, మన జీవితాలను ఎలా మారుస్తుందో చెప్పే కథ. ఆ కథలా చదివితే ఈ సబ్జెక్ట్ ఎంత ఇంట్రెస్టింగ్గా ఉంటుందో మీకే అర్థమవుతుంది. సరే, మన ప్రయాణంలో ఫస్ట్ స్టెప్ సిలబస్ని డీకోడ్ చేయడం. ఇక్కడే చాలామంది తప్పు చేస్తుంటారు. ప్రిలిమ్స్, మెయిన్ సిలబస్ చూడటానికి ఒకేలా ఉన్నా వాటిని అప్రోచ్ అయ్యే విధానం కంప్లీట్గా వేరు. ఆ తేడాని తెలుసుకోవడమే సక్సెస్కి ఫస్ట్ స్టెప్. చూడండి, ఈ స్లైడ్ ఆ తేడాను చాలా క్లియర్గా చూపిస్తోంది. ప్రిలిమ్స్లో బ్రాడ్ కాన్సెప్ట్స్ మీద ఫోకస్ ఉంటుంది. అంటే ఏమిటి అనే ప్రశ్నకు సమాధానం తెలిస్తే చాలు. కాని మెయిన్స్కొచ్చేసరికి డీప్ అనాలిసిస్ కావాలి. అంటే ఎందుకు, ఎలా అని లోతుగా విశ్లేషించగలగాలి. ఒకటి మన నాలెడ్జ్ని టెస్ట్ చేస్తే, ఇంకొకటి మన అనలిటికల్ స్కిల్స్ని టెస్ట్ చేస్తుంది. ప్రిలిమ్స్లో స్కోర్ చేయాలంటే ఈ టాపిక్స్ చాలా important. Sustainable development, poverty, inclusion. ఇవి కేవలం పదాలు కావు. ఇవి మన దేశం ఎదుర్కొంటున్న అతిపెద్ద సవాళ్లు, అవకాశాలు కూడా. వీటిని అడ్రస్ చేయడానికి ప్రభుత్వం ఏం చేస్తోందో తెలుసుకోవడమే ఇక్కడ ముఖ్యం. ఇక మెయిన్స్లో మనం గేర్ మార్చాలి. ఇక్కడ బడ్జెట్లో అంకెలు చెప్పి వదిలేస్తే సరిపోదు. ఆ బడ్జెట్ ఒక సాధారణ రైతు జీవితాన్ని ఎలా ప్రభావితం చేస్తుంది? 1991లో వచ్చిన సంస్కరణలు ఈరోజు మన స్టార్టప్ కల్చర్కి ఎలా పునాది వేశాయి? ఇలాంటి ప్రశ్నలకు మనం కనెక్ట్ చేసి సమాధానం చెప్పగలగాలి. రైట్. మన ప్లాన్లో రెండవ చాలా కీలకమైన దశ సరైన పుస్తకాలను ఎంచుకోవడం. ఇక్కడ మనందరం ఫాలో అవ్వాల్సిన మంత్రం ఒక్కటే: తక్కువ పుస్తకాలు, ఎక్కువ రివిజన్. 10 పుస్తకాల్ని ఒక్కసారి చదివే బదులు ఒక మంచి పుస్తకాన్ని 10 సార్లు చదవడం చాలా బెటర్. క్వాంటిటీ కాదు, క్వాలిటీయే ముఖ్యం. ఈ టేబుల్ మన ప్రిపరేషన్కి కావలసిన టూల్ కిట్ లాంటిది. NCERTలతో ఒక స్ట్రాంగ్ ఫౌండేషన్ వెయ్యాలి. ఆ ఫౌండేషన్ మీద నితిన్ సింఘానియా లాంటి స్టాండర్డ్ బుక్తో బిల్డింగ్ కట్టాలి. మధ్యలో ఏమైనా కాంప్లెక్స్ టాపిక్స్ ఉంటే మృణాల్ పటేల్ వీడియోలు మనకి హెల్ప్ చేస్తాయి. ఇక news papers, economic survey, budget అనేది ఆ బిల్డింగ్కి రెగ్యులర్గా చేసే అప్డేట్స్ లాంటివి. దానిని ఎప్పుడూ తాజాగా ఉంచుతాయి.
సో ఇప్పుడు మనం అస్సలు సిసలైన యాక్షన్ ప్లాన్లోకి ఎంటర్ అయ్యాం. ఇది కేవలం ఏం చదవాలి అని కాదు, ఎలా చదవాలి అనే అసలైన సీక్రెట్ అన్నమాట. నాలెడ్జ్ని ఎలా బిల్డ్ చేసుకోవాలి, దాన్ని ఎలా కనెక్ట్ చేయాలి, ఫైనల్గా ఎలా అప్లై చేయాలో చూద్దాం. ఈ 3 స్టెప్ స్ట్రాటజీ మన ప్రిపరేషన్కి ఒక కంపాస్ లాంటిది. స్టెప్ 1, NCERTలతో బేసిక్స్ని మాస్టర్ చేయాలి. స్టెప్ 2, సిలబస్ని బ్యాంకింగ్, ఫిస్కల్ పాలసీ, అగ్రికల్చర్ లాంటి పెద్ద పెద్ద పిల్లర్స్గా డివైడ్ చేసుకోవాలి. ఒక్కో పిల్లర్ని డీప్గా స్టడీ చేయాలి. ఇక స్టెప్ 3, ఇదే అత్యంత కీలకమైనది. మనం నేర్చుకున్న స్టాటిక్ కాన్సెప్ట్స్ని కరెంట్ అఫైర్స్తో లింక్ చేయడం. దీని గురించే మనమిప్పుడు వివరంగా మాట్లాడుకుందాం. ఓకే, స్టాటిక్ కాన్సెప్ట్ అంటే ఏంటో సింపుల్గా చూద్దాం. ఇది ఒక ఎకనామిక్ టర్మ్ యొక్క బేసిక్, ఎప్పటికీ మారని definition. For example, repo rate అంటే రిజర్వ్ బ్యాంక్ కమర్షియల్ బ్యాంక్స్కి ఇచ్చే లోన్స్ మీద వేసే వడ్డీ రేటు. ఈ డెఫినిషన్ ఎప్పటికీ మారదు. ఇది స్టాటిక్. ఇక్కడే అసలైన మ్యాజిక్ ఉంది. ఒక స్టాటిక్ కాన్సెప్ట్ రియల్ వరల్డ్లో ఎలా డైనమిక్గా పనిచేస్తుందో చూడండి. ఆర్బీఐ రెపో రేటు పెంచింది. ఇది కేవలం ఒక న్యూస్ హెడ్లైన్. కానీ దాని వెనుకున్న చైన్ రియాక్షన్ చూడండి. రేటు పెరిగింది, దాంతో బ్యాంక్ లోన్స్ కాస్ట్లీ అయ్యాయి. అప్పుడు ప్రజలు అప్పులు చేయడం తగ్గించారు. దాంతో మార్కెట్లో మనీ సప్లై తగ్గింది. ఫైనల్గా ధరలు అంటే ఇన్ఫ్లేషన్ కంట్రోల్లోకి వచ్చింది. చూసారా, ఒక చిన్న మార్పు మొత్తం ఎకానమీని ఎలా ప్రభావితం చేస్తుందో? ఇదే అనాలిసిస్. ఈ అనలిటికల్ అప్రోచ్ని మెయిన్స్ ఆన్సర్స్లో కూడా వాడాలి. కేవలం డేటా ఇచ్చి వదిలేయకుండా ఒక ప్రాబ్లంకి కారణాలేంటి, దానికి సొల్యూషన్స్ ఏంటి అని చూపించడానికి ఇలాంటి ఫ్లోచార్ట్స్ వాడితే మీ ఆన్సర్కి ఒక స్పెషల్ వాల్యూ వస్తుంది. ఇప్పటిదాకా మనం డిస్కస్ చేసినదంతా ఒకే ఒక్క పాయింట్కి దారితీస్తుంది. కేవలం ఒక స్టూడెంట్లా కాకుండా ఒక ఎకనామిక్ అనలిస్ట్లా ఆలోచించడం. UPSCకి కావాల్సింది ఇన్ఫర్మేషన్ కలెక్టర్ కాదు, ఆ ఇన్ఫర్మేషన్ని అనలైజ్ చేసి ఒక అభిప్రాయానికి రాగల అనలిస్ట్. అదే మనల్ని కాంపిటీషన్లో ముందుంచుతుంది. ఈ ఒక్క వాక్యం మనం మొత్తం డిస్కషన్ యొక్క సారాంశం. రెపో రేట్ అంటే ఏమిటి అని అడగడం కేవలం ఫస్ట్ స్టెప్. అసలైన ప్రిపరేషన్ ఆర్బీఐ రెపో రేటును ఎందుకు పెంచింది మరియు దానివల్ల ఎకానమీపై ప్రభావం ఎలా ఉంటుంది అని ప్రశ్నించుకున్నప్పుడే మొదలవుతుంది. ఈ వాట్ నుంచి వై మరియు హౌకి షిఫ్ట్ అవ్వడమే గేమ్ చేంజర్. ఇక ఫైనల్గా ఒక సీక్రెట్ వెపన్ లాంటి టిప్. ప్రతి సంవత్సరం వచ్చే ఎకనామిక్ సర్వే. ఇది ఆప్షనల్ కాదు, మ్యాండటరీ. దాని సమరీని చదివి నోట్స్ చేసుకోవాలి. ఎందుకంటే మీ ఆన్సర్లో సర్వే నుంచి ఒక్క పాయింట్ రాసినా చాలు, అది మీ వ్యక్తిగత అభిప్రాయంలా కాకుండా గవర్నమెంట్ అఫీషియల్ అనాలిసిస్లా కనిపిస్తుంది. ఇది మీ ఆన్సర్కిచ్చే అథెంటిసిటీ, ఆ అథారిటీ వేరే ఏదీ ఇవ్వలేదు. So don't miss it.
సరే, ఈ డిస్కషన్ని ముగించే ముందు మీ అందరికీ ఒక చిన్న థాట్. మీ స్టడీ ప్లాన్లో ఉన్న నెక్స్ట్ టాపిక్ తీసుకోండి. ఈసారి దాన్ని కేవలం ఏమిటి అని చదవకుండా, ఇది ఎందుకు జరుగుతోంది, ఇది ఎలా పనిచేస్తోంది అని ప్రశ్నించుకుంటూ చదవడానికి ప్రయత్నించండి. మీ అండర్స్టాండింగ్లో ఎంత తేడా వస్తుందో మీరే గమనిస్తారు. ఆలోచించండి.